శివలక్ష్మి, మాది నక్కల్దిన్నె గ్రామం అండి. అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన నేను ట్యూబెక్టమీ ఆపరేషన్ కొరకు ప్రొద్దుటూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానండి. అయితే ఆ ఆ రోజు నాకు ఆపరేషన్ జరిగి ఆ రోజు ఈవినింగ్ టూ ఆపరేషన్ జరిగిన విత్ ఇన్ టూ అవర్స్లోనే డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపడం జరిగింది. ఎప్పుడైతే ఇంటికి వెళ్ళానో ఆ రోజు ఈవినింగ్ నుంచి కంప్లీట్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ చాలా హెవీగా ఉండడం వల్ల తిరిగి ముప్పైవ తేదీన మళ్ళీ నేను హాస్పిటల్కి వచ్చాను. వచ్చి నాకు ఆపరేషన్ చేసినటువంటి డాక్టర్ ఇళయరాణిని కలవగా ఆమె ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి జస్ట్ గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉండడం వల్ల నీకు అలా ఉంది, వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయి, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పింది. మేము ఎక్స్రే తీపిచ్చండి అని అడగగా ఆమె దానికి స్పందించి ఓకే చేయించుకోండి ప్రాబ్లం లేదని చెప్పింటే వెళ్ళి ఎక్స్రే తీపించుకున్నాము. ఎక్స్రే రిపోర్ట్స్ అబ్జర్వ్ చేసి కూడా తను జస్ట్ గ్యాస్ ట్రబుల్ వల్లే ఇలా ఇబ్బంది పడుతున్నావు అని నా గ్యాస్ ట్రబుల్కి రిలేటెడ్గా ఉన్న ట్యాబ్లెట్స్ రాసి ఇంటికి పంపడం జరిగింది. ఇంటికి వెళ్ళినా ఆమె ఇచ్చిన ట్యాబ్లెట్స్ యూజ్ చేసినప్పటికీ ఎటువంటి యూస్ లేదు. వామిటింగ్స్, మోషన్స్, కడుపు నొప్పి మరీ తీవ్రంగా ఉండడం వల్ల తిరిగి నేను రెండవ తేదీ మళ్ళీ హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చినప్పటికీ డాక్టర్ ఇలియరాణి అందుబాటులో లేదు. కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ ఉన్నటువంటి నర్సులు డాక్టర్ ఇలియరానికి పాస్ చేయగా ఆమె బృందా స్కానింగ్కి వెళ్ళి స్కానింగ్ తీయించుకోమని రెఫర్ చేసింది. సో మేము బృందా స్కానింగ్ సెంటర్కి వెళ్ళి స్కానింగ్ తీయించుకొని వచ్చి రిపోర్ట్స్ని మళ్ళీ నర్సులకు అందించేసింటే ఆమె అవి అబ్జర్వ్ చేసి ప్రాబ్లం ఏం లేదు, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమే, ఒకసారి స జనరల్ సర్జన్ని మీట్ అవ్వండి అనేసి జనరల్ సర్జన్కి ఇన్ఫార్మ్ చేశారు. ఆయన ఆ రిపోర్ట్స్ చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదమ్మా, మీరు భయపడుతుంటే జస్ట్ మీకోసం మాత్రమే అడ్మిట్ అవ్వండి, యాక్చువల్గా అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు భయంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి అది మీ ఇష్టం అంటే మేము అడ్మిట్ అవుతామనేసి అడ్మిట్ అయ్యాము. నాకు అప్పటి వరకు నార్మల్గా ఎల్లోయిష్గా వచ్చిన వామిటింగ్స్ కాస్త వాళ్ళు యూజ్ చేసిన మెడికేషన్ ఏం యూజ్ చేశారో మాకైతే తెలియదు, కానీ నాకు బ్లడ్ వామిటింగ్స్ అవ్వడం జరిగింది. బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నప్పటికీ అక్కడ నో రెస్పాన్స్, ఎవరే కానీ వచ్చి దగ్గరికి చూసినటువంటి పాపాన్ని కూడా పోలేదు, ఒక్కరు కూడా రాలేదు మా దగ్గరికి. సో మా హస్బెండ్ సీరియస్ అయ్యి కొంచెం గట్టిగానే అడిగాడు, బ్లడ్ వామిట్స్ అవుతున్నాయి, ఏ మెడికేషన్ యూజ్ చేశారు అనేసి. వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వకపోవడంతో మేము నెక్స్ట్ డే డిశ్చార్జ్ అవ్వాలని ఫిక్స్ అయిపోయినాం. థర్డ్ సెకండ్ అడ్మిట్ అయ్యాము, థర్డ్ ఆఫ్టర్నూన్కి అంతా డిశ్చార్జ్ అయ్యాము. సో డిశ్చార్జ్ సమ్మరీ కూడా ఇవ్వమంటే ఇవ్వమంటే మేమే కొంచెం గట్టిగా మాట్లాడి డిశ్చార్జ్ సమ్మరీ తీసుకొని బయటకు వచ్చి కాత్యా హాస్పిటల్లో హరీష్ డాక్టర్ దగ్గర అడ్మిట్ అయ్యాం. ఆయన గ్యాస్ట్రాలజీ స్పెషలిస్ట్. ఆయన బృందా స్కానింగ్ సెంటర్లో ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని బేస్ చేసుకొని వన్ డే అంతా ట్రీట్మెంట్ ఇచ్చాడు. ట్రీట్మెంట్ ఇచ్చినా నో యూజ్, ఏమీ చే ఏం పని చేయకపోవడంతో ఆయనకి డౌట్ వచ్చి రీస్కానింగ్ పొమ్మన్నాడు. సో రీస్కానింగ్కి బృందాకే వెళ్తే అమౌంట్ తగ్గుతుంది అన్న అని చెప్పినాడు. కానీ మాకు డౌట్ వచ్చి వద్దు బాలాజీకి ఇంకెక్కడికైనా వెళ్తాం వేరే స్కానింగ్ సెంటర్ కంటే బాలాజీ దగ్గరికి వెళ్ళమన్నాడు. సో బాలాజీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ స్కానింగ్ చేపిస్తే అక్కడ ఇష్యూ మాకు బయటపడింది, అబ్డామినల్ ఇన్స్ట్రక్షన్ అని చెప్పేసి రిపోర్ట్స్లో వచ్చింది. ఆ రిపోర్ట్స్ తీసుకొని వచ్చి మేము హరీష్ రావుకి ఇచ్చే ఇచ్చి చూడమని చెప్తే ఆయనకి డౌట్ వచ్చి సర్జన్ దగ్గరికి పక్కనే ఉన్నటువంటి విజయరామ హాస్పిటల్కి చెందినటువంటి గుప్తా సార్కి ఒకసారి మీట్ అవ్వి చెక్ చేయించుకోండి అమ్మా అని చెప్తే మేము గుప్తా సార్ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్స్ చూపించగానే ఆయన జస్ట్ పొట్ట మీద చేయి పెట్టిన వెంటనే చెప్పాడు, చాలా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్, చాలా కండిషన్ చాలా సీరియస్గా ఉంది, వెంటనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళాలి, సిటీ స్కానింగ్ ఖచ్చితంగా తీయాల్సిందే, ఓపెన్ సర్జరీ జరుగుతుంది అని చెప్పాడు. రిస్క్ తీసుకుంటాము అంటే ఇక్కడే కూడా ఆపరేషన్ చేస్తాము, కానీ ఒకవేళ వెంటిలేటర్ ఐసీయూ అవసరం అవుతుంది, మీరు రిస్క్ తీసుకుంటామంటే ఇక్కడైనా అడ్మిట్ అవ్వండి, నేను ఆపరేషన్ చేస్తాను, లేదంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళండి అమ్మా, కర్నూలుకి కానీ తిరుపతికి కానీ అని ఆయన రెఫర్ చేశాడు. మళ్ళీ వెళ్ళి ఆయన చెప్పిన ఇన్ఫర్మేషన్ హరీష్ రావుకి చెప్పినట్లే చెప్పింటే ఆయన ఏమని చెప్పాడు, హైదరాబాద్లో ఉన్నటువంటి మన హాస్పిటల్ ఉస్మానియా హాస్పిటల్ రెఫర్ చేశాడు. సో ఆయన రెఫర్ చేసిన వెంటనే మేము లేట్ చేయకోకుండా నైట్కి నైటే మన హాస్పిటల్కి బయలుదేరాం హైదరాబాద్కి. అక్కడికి వెళ్ళిన వెంటనే మార్నింగ్ మార్నింగే సార్ మా రెడీగా సెవెన్కే వచ్చేసారు. వచ్చి బేసిక్ ట్రీట్మెంట్ చేసి సిటీ స్కానింగ్కి పంపించాడు. సిటీ స్కానింగ్లో పేగుకి హోల్ పడినట్టు రిపోర్ట్స్ వచ్చాయి. అది చూసిన వెంటనే ఆయన చాలా రిస్క్ మా, ఆపరేషన్ వెంటనే చేయాలి అని చెప్పి నైట్కి నైటే ఆపరేషన్ చేశాడు. ఆపరేషన్ చేసి next day morning two days గడవంగానే మళ్ళీ సేమ్ ఆమె ఎక్కడైతే మాకు డాక్టర్ ఇలియా రాణి ఆపరేషన్ చేసిందో అక్కడ నుంచి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది మళ్ళీ. సో మళ్ళీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. ఈ ఇన్ఫెక్షన్ క్లియర్ అయ్యడానికి ఆయన డ్రెస్సింగ్ చేస్తూ చాలా టైం పట్టింది. డ్రెస్సింగ్ చేయటం వల్ల మాకు వెడల్పు అవ్వడం వల్ల మళ్ళీ అది కన్నంతా దగ్గరికి రావాలనేసి మళ్ళీ మాకు మిషన్స్ కూడా అరేంజ్ చేసి పెట్టి టూ వీక్స్ వరకు కంటిన్యూగా అలాగే ఉండి మళ్ళీ స్టిచెస్ వేసి నియర్లీ ఫార్టీ డేస్ హైదరాబాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కొనసాగించి ఫార్టీ డేస్ తర్వాత డిశ్చార్జ్ అయ్యి వచ్చాము. ఇంత జరిగినప్పటికీ నాకు చిన్న పేగు బయటకు పెట్టి మళ్ళీ ఆపరేషన్ ఉంది నెక్స్ట్ మంత్లో ఫిబ్రవరిలో మళ్ళీ ఆపరేషన్ చేస్తామన్నాడు. ఎందుకంటే పేగుకి ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండడం వల్ల మళ్ళీ అది అలాగే పెడితే ఇన్ఫెక్షన్ మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది పడతారనేసి పేగు బయట పెట్టి ఆపరేషన్ చేశాడు ఆయన. సో ఇది మళ్ళీ నేను ఆపరేషన్ చేసుకునేకి మళ్ళీ ఫిబ్రవరిలో వెళ్ళి చేయించుకోవాల్సింది. ఇళయరాణి గారు అప్డేట్ చేసినటువంటి వీడియోలో ఆమె ఏం చెప్పింది అంటే, మాకు యాక్చువల్గా ఎప్పుడైనా ఆపరేషన్ జరిగిన తర్వాత వన్ డే అంతా అబ్జర్వేషన్లో ఉంచుకోవాలి, నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేయాలి. ఆమె అలాగే చేసింది అని చెప్పి నిన్న వీడియోలో అప్డేట్ చేసింది. మరి అలాగే చెప్ మమ్మల్ని థర్టీయత్ డిశ్చార్జ్ చేసినట్లయితే ట్వంటీ నైన్ అని మాకు ఎట్లా డేట్ వచ్చింది? ఏ రోజైతే ఆపరేషన్ చేశారో ఆ రోజు ఆపరేషన్ చేసిన విత్ ఇన్ టూ అవర్స్లోనే మమ్మల్ని డిశ్చార్జ్ చేసి నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేశామని ఎట్లా చెప్తారు? మేము హైదరాబాద్కి వెళ్ళి సిటీ స్కానింగ్ తీయించినప్పుడు క్లియర్గా అక్కడ మెన్షన్ చేశారు పేగుకి హోల్ పడింది అని. దానికి ప్రూఫే ఇది. సార్ వాళ్ళు మాకు హైదరాబాద్లో ఆపరేషన్ చేసేటప్పుడు పేగుకి హోల్ పడింది థ్రెడ్తో సహా చూపించారు మా ఫాదర్ని లోపలికి పిలిచి.
నన్ను నన్ను తొడుకొని పోయి ఆపరేషన్ థియేటర్లోకి తొడుకొని పోయి నాకు చూపించారు. చూడండి ఎంత నెగ్లిజెన్స్గా చేసినారు ఆపరేషను, దానివల్ల ఏ రకంగా బొక్కబడిందో మీకు అని నాకు తొడుకొని పోయి ఆపరేషన్ థియేటర్లో చూపించారు. నన్ను డైరెక్ట్ తొడుకొని పోయి.
మాకు ఆపరేషన్ చేసిన సార్ అయితే పశువులకు కూడా ఇట్లా చేయరమ్మా, ఎంత వరస్ట్గా స్టిచ్ చేసేసారు, ఏంది ఇంత నెగ్లిజెన్సీగా బిహేవ్ చేస్తున్నారా డాక్టర్స్ అంటున్నా.
నీ నిర్లక్ష్యంగా నువ్వు వ్యవహరించు, దాన్ని ఆన్ టైం నువ్వు రెక్టిఫై చేసి నింటే నువ్వు ఆన్ టైం రెక్టిఫై చేసి నింటే ఇంత సర్జరీ అయ్యేది కాదు, ఇంత సఫర్ అవ్వాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఆ అమ్మాయికి చిన్న ప్రేగు తీసి పక్కన పెట్టారు.
చూపి.
సో స్టోమా మళ్ళీ అది రెఫరల్ స్టోమా రివర్సల్ చేయాలి, మళ్ళీ ఆపరేషన్ ఉంది. అంటే ఆ అమ్మాయికి మీద మీద ఫోర్ సర్జరీస్ జరిగినట్టు. అంటే ఆ ప్రాణం తట్టుకోగలదా? నాకు కెనడాకి వెళ్ళేది ఉంది, ఈ అమ్మాయి దీనివల్ల అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. నేను దట్టు నేను ఒక గ్రూప్ టూ ఆస్పిరెంట్ కంప్లీట్ అయిపోయింది ప్రిలిమ్స్ కూడా. నేనేం ఇల్లిటరేట్ కాదు, ఒక సాఫ్ట్వేర్ సీనియర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, ఆ అమ్మాయి గవర్నమెంట్ టీచరు. ఇవన్నీ జరిగినా కూడా మేము చేసేది పోరాడేది ఎందుకంటే దీనికోసమే. ఇది ఇంకొకరికి ఎవరికి జరగకూడదు, ఇది మెయిన్ థింగ్ నా కన్సర్న్.